Hi friends, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు palletour యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో vizagలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన ప్రదేశానికి బయలుదేరాము. వెళ్దాం పదండి.
మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం. ఇది ఎయిటీ ఫీట్ road అనమాట, తాటిచెట్ల పాలెం. ఎయిటీ ఫీట్ road నుంచి కంచరపాలెం వెళ్ళే వైపు వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇది ఇది రైల్వే స్టేషన్ road కనెక్ట్ అవుతుంది అనమాట. అంటే హైవేకి సిగ్నల్ ఉంది కదా, హైవే సిగ్నల్ తాటిచెట్లపాలెం సిగ్నల్కి కనెక్ట్ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు రైట్ సైడ్ కట్ అయ్యాం కదా, లెఫ్ట్ సైడ్ వెళ్తే రైల్వే స్టేషన్ ఆపోజిట్లో సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు హైవే హైవే తాటిచెట్లపాలెం సిగ్నల్ నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అవుతాం అన్నమాట. లెఫ్ట్ సైడ్ కట్ అయ్యి ముందుకు ముందుకు వెళ్తే ఊర్వశి జంక్షన్ వస్తుంది అనమాట. మనం ఇప్పుడు అదే దారిలో ఉన్నాము. అంటే మనం ఇంతకుముందు మీరు ఎప్పుడైనా అంటే యూట్యూబ్లో పెట్టే ఉంటారు చాలామంది. నేను కూడా ఏంటంటే ఇంతకుముందు వీడియోలు చేసేవాడిని. ఇప్పుడు మళ్ళా స్టా రీస్టార్ట్ చేసామన్నమాట. రీస్టార్ట్ చేసినప్పుడు ఏదైనా మంచి పుణ్యక్షేత్రం అంటే వీడియో తీసి పెడదాము అని అనిపించింది. అందుకనే ఇప్పుడు మాధవధార వెళ్తున్నాం అన్నమాట. బాగుంటుంది అక్కడ, మూడు temples ఉంటాయన్నమాట. ఇది మనం ఇప్పుడు వచ్చాం కదా, ఊర్వశి జంక్షన్ అన్నమాట.
సూపర్ కదా, చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. రోడ్డుకి రెండు పక్కల, మధ్యలో కూడా beautiful, ఎక్సలెంట్. journey కూడా బాగుంటుంది.
ఈ ఊర్వశి జంక్షన్ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే బిర్లా జంక్షన్ వస్తుంది అన్నమాట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు వీడియో నచ్చిందా లేదా ఏదైనా సరే కామెంట్ మాత్రం చేయండి. ఓకే ఫ్రెండ్స్, బిర్లా జంక్షన్కి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటాం అన్నమాట.
చూస్తున్నారు కదా, ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి మనం. రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. అంటే మనం బిర్లా జంక్షన్ నుంచి రైట్ తీసుకున్న తర్వాత మళ్ళా జస్ట్ వెంటనే ఇంకొక రైట్ వస్తుంది, అటు కాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రైట్, ఇంకెక్కడ right side left side cut అవ్వాల్సిన లేదు. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఈ చివరికి వెళ్ళిన తర్వాత ల్యాండ్సమ్ గ్రీన్స్ అని వస్తుంది అనమాట, పెద్ద అపార్ట్మెంట్ లెఫ్ట్ సైడు. అది కూడా దాటుకొని వెళ్ళిపోవాలన్నమాట.
అనకాపల్లి నుంచి వస్తే కనుక ఈ బిర్లా దగ్గర నుంచే లెఫ్ట్ తీసుకోవాలన్నమాట.
ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇది మాధవధారకు వచ్చేసాము దగ్గర దగ్గర. ఇంగ్లీష్ వాళ్ళు చూద్దాం, ఒకసారి మాట్లాడదాం.
సార్ నమస్తే.
Namaste.
Ah, namaste, yeah, namaste, yeah.
Namaste. Good afternoon.
Yeah.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు అడుగు?
Where are you coming from?
Ah, we are from Poland.
We are from Poland, Europe.
Poland.
Poland.
Europe Europe
Yeah, Europe.
Europe, no?
Okay, very good.
Yeah. <laughs>
Two persons only?
Yeah, two, yeah.
Yeah, yeah.
Hmm?
Two, two, two of us. Uh, we are from Europe.
Uh-huh.
Okay
Uh, we are, we are visiting India.
okay very good. Thank you, thank you very much.
Yeah.
Welcome to India.
Thank you, thank you, thank you.
Yeah. <laughs> Yeah, namaste.
నమస్తే.
Namaste. <laughs>
చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇక మనం చేసే వీడియోలన్నీ ప్రకృతి ఆధారంగానే ఉంటాయి ముందు ముందుకి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంగ్లీష్ వాళ్ళు మన దేశం వైపు చూస్తున్నారు. అంటే వీళ్ళేనే కాదండి, ఏ టెంపుల్ దగ్గర చూసినా సరే చాలామంది ఇంగ్లీష్ వాళ్ళు వస్తూ ఉంటారనమాట.
ఇక్కడ మనమేమో కొట్టుకు చేస్తూ ఉంటాం, మాది గొప్ప అంటే మాది గొప్ప అలాగని.
ఫ్రెండ్స్, ఈ మాధవధారకి బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వద్దాం అనుకుంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే ఫైవ్ కేఎం ఫైవ్ కేఎం ఉండొచ్చు. అలాగే రైల్వే స్టేషన్ నుంచి అయితే ఓ four four point five K M ఉంటుందన్నమాట. కాంప్లెక్స్ నుంచి ఆటో అయితే ఒక వంద రూపాయలు. అలాగే స్టేషన్ నుంచి కూడా ఇంచుమించుగా అంతే తీసుకుంటారు. rapido అయితే ఒక ఫిఫ్టీ రూపీస్, అలాగే టూ వీలర్ అయితే. ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ త్రీ temples ఉంటాయి, అవి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫటాఫట్మని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి సోయగాల నడుమ vishakapatnam సిటీకి ఆనుకొని ఉన్న మాధవధార, మాధవధారలో ఉన్నటువంటి ఈ టెంపుల్ మాధవస్వామి టెంపుల్ అన్నమాట. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో.
ఇంకా యాక్చువల్గా ఇది చిన్న గుడి కాబట్టి శిల్పాలు ఎక్కువగా చెక్కలేనట్టుంది. కానీ పెద్ద పెద్ద గుడుల్లో మనం చూస్తూ ఉంటాం కదా, అద్భుతమైనటువంటి శిల్ప సంపద, కళా సంపద మన సొంతం అన్నమాట. ఇది ఆలయం ఎంట్రన్స్ అన్నమాట. ఆలయం లోపలికి ఇలా వెళ్ళాలి. చూశారు కదా, ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ భూదేవి నీలాదేవి సమేత శ్రీ లీలామాధవ స్వామి దేవాలయం అన్నమాట. చూశారు కదా. నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకేమున్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, ఇదే మాధవ ధార. నాకు తెలిసి అంటే ఇది ధార పడుతుంది కదా, దీని పేరు మీదే ఈ ఈ ఏరియా పేరు వచ్చి ఉంటుంది అన్నమాట, మాధవధార. ఇది నిత్యం ఎప్పుడూ పారుతూ ఉంటుందంట, కాలాలతో సంబంధం లేకుండా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. పవిత్రానాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ సార్ ఎవరో నేను వీడియో తీస్తున్నాను అన్నమాట. తీస్తూ ఉంటే వచ్చి, బాబు నేను ఒక మంత్రం చెప్తాను, వీడియో తీస్తావా, మీ యూట్యూబ్లో పెడతావా అని అడిగారన్నమాట. సరేనని ఒప్పుకున్నాను. చాలా బాగా చెప్పారు కదా, భక్తి అంటే అలాగే ఉంటుంది మరి. ఇప్పుడు చెప్పారు కదా ఈ శ్లోకం భగవద్గీతలో ఉన్నదన్నమాట. ఓకేనండి.
అక్కడ మాధవ స్వామి ఆలయం, ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి ఆలయం. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఒక్కసారి జై శ్రీమన్నారాయణ. తాళం వేసి ఉన్నట్టుంది కాబట్టి మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఈ ఖాళీ ప్లేసు. ఇంతకుముందు ఒక యోగా దినోత్సవానికి, అంటే యోగా డే రోజున మా యోగా సెంటర్ వాళ్ళందరం ఇక్కడికి వచ్చి ఈ ఈ ప్లేస్లోనే యోగా క్లాస్ చేసామన్నమాట.
ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ మల్లికార్జున స్వామివారి టెంపుల్ అనమాట. నేను లేటుగా వచ్చానన్నమాట, ఇంచుమించుగా పదకొండు దాటిపోయింది. ఎవరైనా ఇక్కడ పూజలు అవి చేయించుకుందాం అని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ వస్తే సరిపోతుందన్నమాట. తర్వాత ఆదివారం కదా, ఒకవేళ అందుకని మరి రాలేదో లేకపోతే వచ్చి వెళ్ళిపోయారో మనకు తెలియదు కదా. ఓకేనా ఫ్రెండ్స్? త్రీ temples కదా, అది లీలా మాధవ స్వామి టెంపుల్ కిందని ఫస్ట్ ఎంట్రన్స్లోని, తర్వాత వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్, అది కూడా లాక్ చేసి ఉంది. ఇది శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయం అన్నమాట. బాగున్నాయి కదండి త్రీ temples. చూడండి ఫ్రెండ్స్, స్వామివారు చిన్న మూర్తి ఉంది లోపల, స్వామివారి విగ్రహం బాగుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, మాధవధార మూడు మందిరాలని దేవాలయాలని మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చిందనే ఆశిస్తున్నాను. ఇంకా ముందు ముందుకి మంచి మంచి వీడియోలు చేస్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you very much. Thank you for watching. Jai Hind.